జర్నలిజానికి ఏమైంది? జర్నలిజం స్థాయి పడిపోతుందా? నిజమైన జర్నలిస్టులు పక్కకు పోతున్నారా? సోషల్ media లో ఫేమ్ ఉన్న ప్రతి ఒక్కరూ లోగో పట్టుకొని నేను యాంకర్ని, నేను రిపోర్టర్ని అని చెప్పుకుంటున్న ఈ రోజుల్లో నిజమైన జర్నలిస్టులు పక్కకు పోతున్నారా? జర్నలిజం అనేది ఏంటి? అసలు జర్నలిజం పని ఏంటి? ఫైనల్గా నేను చెప్పబోయే ఒక విషయం ఏంటంటే, జర్నలిజం అనేది, జర్నలిస్టుల విలువలు అనేది సోషల్ media లో ఫేమ్ కోసం కాదు, ఇది రీచ్ కోసం కాదు, ఇది ఒక బాధ్యత. జర్నలిజం స్థాయి ఎలా పడిపోతుంది? వాస్తవాలు లేని సెన్సేషనల్ న్యూస్ పబ్లిష్ చేయటం, నిబంధనలు పాటించకపోవటం. నమస్తే అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, జర్నలిజానికి ఏమైంది? జర్నలిజం స్థాయి పడిపోతుందా? నిజమైన జర్నలిస్టులు పక్కకు పోతున్నారా? సోషల్ media లో ఫేమ్ ఉన్న ప్రతి ఒక్కరూ లోగో పట్టుకొని నేను యాంకర్ని, నేను రిపోర్టర్ని అని చెప్పుకుంటున్న ఈ రోజుల్లో నిజమైన జర్నలిస్టులు పక్కకు పోతున్నారా అనే విషయాన్ని తెలియజేయటమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. జర్నలిజం అనేది ఏంటి? అసలు జర్నలిజం పని ఏంటి? జర్నలిజం సమాజానికి అద్దం లాంటిది. నిజం చెప్పటం, ప్రజలకు సమాచారం అందించటం, ప్రభుత్వాల పని పర్యవేక్షించటం, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ కెమెరా ముందు కూర్చొని మాట్లాడే మాటలే కాకుండా ఇది ఒక సామాజిక బాధ్యతగా ఫీల్ అయ్యే ఒక గొప్ప రంగం. అయితే ఈ జర్నలిజంలోకి ఎవరు వస్తున్నారు? ఇప్పుడు ఏ డిగ్రీ లేకపోయినప్పటికీ, సరైన శిక్షణ లేకపోయినప్పటికీ, సోషల్ media లో ఫేమ్ ఉంటే దాన్ని వేదికగా చేసుకుంటూ నేను జర్నలిస్ట్ని అని చెప్పుకుంటూ తన స్వలాభం కోసం, తన సొంత పనుల కోసం ఈ జర్నలిజాన్ని వాడుకుంటున్న వైనం. జర్నలిజం స్థాయి ఎలా పడిపోతుంది? వాస్తవాలు లేని సెన్సేషనల్ న్యూస్ పబ్లిష్ చేయటం, ట్రోల్ చేయటం, గ్రాఫిక్స్ చేయటం, రీమిక్స్ చేయటం, ప్రజల విశ్వాసం తగ్గిపోవటం, నిబంధనలు పాటించకపోవటం. టీఆర్పీ రేటింగ్ పెరగడానికో, నాలుగు కాపీలు ఎక్కువ ప్రింటింగ్ అవ్వడానికో వాస్తవం లేని వార్తలను పబ్లిష్ చేసి ప్రజలలో ఉన్న నమ్మకం పోగొట్టుకోవడం వల్ల ఈ జర్నలిజం స్థాయి తగ్గిపోతుంది. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలంటే, గతంలో రవీష్ కుమార్ లాంటి ఒక జర్నలిస్టు ప్రజల సమస్యలపై ప్రశ్నిస్తున్నట్టు మాట్లాడుతుంటే, ఇప్పుడు యూట్యూబ్లో కష్టమైన వార్తలను కూడా ఒక కామెడీలా క్రియేట్ చేస్తున్న వైనం. దీనివల్ల న్యూస్ అనే పదానికి, జర్నలిజం అనే పదానికి ఉన్న విలువలు తగ్గిపోతున్నాయి. పడిపోయిన ఈ జర్నలిజం స్థాయి పెరగాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా శిక్షణతో కూడిన జర్నలిస్టులు ఈ జర్నలిజంలోకి రావాలి.
నిజ నిజాలు చెక్ చేసుకోవాలి. సెన్సేషనల్ న్యూస్ కంటే జవాబుదారీతనంని కలిగి ఉండాలి. అంతకంటే ముఖ్యంగా సమస్య గురించే కాదు, సమస్య పరిష్కారం గురించి కూడా media మాట్లాడాలి. ఇవన్నీ చేయటం వలన పోయిన జర్నలిజం స్థాయి, పడిపోతున్న జర్నలిస్టు విలువలు మరలా తిరిగి లేచే అవకాశం ఉంది. ఫైనల్గా నేను చెప్పబోయే ఒక విషయం ఏంటంటే, జర్నలిజం అనేది, జర్నలిస్టుల విలువను అనేది సోషల్ మీడియాలో ఫేమ్ కోసం కాదు, ఇది రీట్వీట్ కోసం కాదు, ఇది ఒక బాధ్యత, ఇది ఒక హక్కు. నిజం మాత్రమే చెప్పడం కోసమే జర్నలిజం. జర్నలిజాన్ని జర్నలిజం లాగా చేయాలి. అనవసరంగా అడ్డదారుల్లో వచ్చిన వారిని జర్నలిజం నుంచి తప్పించాలి. Thank you.